నటి సమంత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తన అందం, అభినయం, నటనతో కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకుంది సమంత. ఇక సోషల్ మీడియాలో శామ్ తన అభిమానులతో నిత్యం టచ్లో ఉంటుంది. స్ఫూర్తి కలిగించే కోట్స్ను షేర్ చేస్తూ తన తదుపరి ప్రాజెక్ట్స్, విదేశీ పర్యటన గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది. తాజాగా ఒంటరితనం పై శామ్ పెట్టిన ఓ పోస్టు ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఒంటరితనం చాలా భయంకరంగా ఉంటుందని పేర్కొంది. 3 రోజులు మౌనంగా ఉన్నా ఫోన్ లేదు, ఎవరితోనూ కమ్యూనికేషన్ లేదు, నాతో నేను మాత్రమే ఉన్నాను. మనతో మనం ఒంటరిగా ఉండడం కష్టమైన విషయాలు ఒకటి, అతి భయంకరమైంది. కానీ మౌనంగా ఉండడాన్ని నేను ఇష్టపడతాను. మిలియన్ సార్లు ఇలానే ఒంటరిగా ఉండమన్నా ఉంటాను. మీరు కూడా ఇలా ఉండడానికి ప్రయత్నించండి అంటూ ఇన్స్టా స్టోరీస్లో పోస్ట్ పెట్టారు సమంత. కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్కు వెళ్లినట్లు ఈ పోస్టును బట్టి తెలుస్తుంది. విజయ్ దేవరకొండతో చివరిగా ఖుషి సినిమాలో నటించింది సమంత. ఈ సినిమా తర్వాత తెలుగులో మళ్లీ కొత్త ప్రాజెక్టు ప్రకటించలేదు. ఇటీవలే రాజ్ అండ్ డీకే దర్శకత్వంలో వచ్చిన సిటాడెల్ హనీ బనీ వెబ్ సిరీస్తో ప్రేక్షకులను పలకరించింది. ప్రస్తుతం తన కొత్త వెబ్ సిరీస్ షూట్లో జాయిన్ అయింది సమంత.